తెలియజేస్తూ ముగిస్తున్నాను. గ్రెగోరీ గారు, మార్క్ గ్రెగోరీ గారు, మణి సుధాకర్ గారు.
మేరా భారత్ మహాన్. మనమంతా మొదట మనందరం కూడా భారతీయులం. చిన్న కూడా I love my country, all Indians are my brothers and sisters అని నేర్చుకున్న వాళ్ళం. మరి ఒక మాట ప్రవీణ్ పగడాల గారు ఒక మాట చెప్పారు తన ప్రసంగంలో, మతం చంపేస్తుంది అని అన్నారు. ఆయన ఎప్పుడు కూడా మతాన్ని ప్రకటించలేదు, ఆయన ఎప్పుడు కూడా మార్గాన్ని ప్రకటించారు. అది జీవ మార్గము, రక్షణ మార్గము, మంచి మార్గము, ప్రేమ మార్గము. ఆ మార్గాన్నే ఆయన ప్రకటించాడు. క్రైస్తవ్యం ఎప్పుడు కూడా మతము కాదు. యేసుల వారు కూడా మతస్థుడు కాదు, మత స్థాపకుడు కానే కాదు. ఆయన మార్గాన్ని ప్రకటించిన అద్భుతమైన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన జీవాధిపతి. మనందరి కొరకు మరి సర్వమానవాళి పాపం కొరకు, పాప ప్రక్షాళన కొరకు రక్తం చిందించి ప్రాణము బలిగా అర్పణగా అర్పించి ప్రేమతత్వాన్ని నేర్పించిన అద్భుతమైన దేవుడు యేసుల వారు. ఆయన ప్రేమలో వచ్చిన క్రైస్తవులందరూ కూడా ఆ ప్రేమ కలిగే ఉంటారు. నిజంగానే ఈ రోజు కూడా ఏ ఒక్క క్రైస్తవుడు కూడా ప్రవీణ్ పగడాల గురించి అంటే గారి గురించి లేకపోతే ఆయన చంపిన వారి గురించి వేరుగా మాట్లాడలేదు, ప్రేమగానే మాట్లాడుతున్నారు. వాళ్ళ భార్య అయితే వారిని క్షమించమని కూడా అడిగింది. సో ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ప్రేమతత్వము మరి చెబుతూ ఉన్న వారిని మరి ఎందుకనో ఈ మునుపు అయితే భారతదేశంలో ఈ పరిస్థితి లేదు. గత పదిహేను సంవత్సరాలుగానే ఇలాంటి మతం ఎప్పుడు కూడా మంచిని నేర్పించాలి, మతం ఎప్పుడు కూడా క్షేమాన్ని కలుగజేయాలి, అంతేగాని ఉన్మాదాన్ని పుట్టించకూడదు, ఉన్మాదాన్ని కలిగించకూడదు, అది ఏ మతమైనా కానీ. అది మనం అర్థం చేసుకుంటూ ఇది మతము కాదు, మత ప్రచారము కానే కాదు, ఒక మరి దైవజనుడికి జరిగిన కొంచెం అన్యాయం. అందరూ కూడా మరి చక్కగా మరి దీనికి స్పందించండి. ప్రభుత్వాలు కూడా మాకు నమ్మకం ఉంది, క్రైస్తవులకు మేము నమ్ముతున్నాం, త్వరగా స్పందించి న్యాయం చేకూర్చవలసింది అడుగుతున్నాం. మరి ఇవి జరిగిస్తున్న మరి సెయింట్ మార్క్స్ లూథరన్ చర్చి వారి కమిటీ వారికి చాలా మరి ఎంతైనా అభినందనీయులు. దేవుడు వారిని దీవించునుగాక. అలానే చేరవచ్చిన అందరూ కూడా మరి క్రైస్తవ సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. నిరసన కేవలం మౌనంగానే, మేమేం కూడా ఎలాంటి మరి పద్ధతులు ఉపయోగించట్లేదు, మౌనంగానే చేస్తున్నాం. ఎప్పుడు కూడా క్రైస్తవుల లక్షణమే ప్రేమ, మౌనము, శాంతి. ఇది అందరూ కూడా అర్థం చేసుకుంటారని మరి మీ అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటూ.